నమస్తే, welcome to ABP Desam. ఎట్టకేలకు ఎన్నికల నగారా మోగింది. తెలుగు రాష్ట్రాల్లో మరొక 57 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి, పోలింగ్ జరగబోతోంది. ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా ఇంత గ్యాప్ ప్రధానంగా చూస్తే 2 నెలల గ్యాప్ దాదాపు కనిపిస్తుంది. నోటిఫికేషన్ సంబంధించి, ఈ ఎన్నికలకు సంబంధించి మనం మరిన్ని విషయాలు మాట్లాడదాం. మనతో పాటు ABP ఇన్పుట్ ఎడిటర్ సుధాకర్ గారు ఉన్నారు. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది?
హాయ్.
ఆ షెడ్యూల్ చూశారు కదా, ఎలా ఉంది ఆ డేట్స్ కానీ ఆ డిఫరెన్సెస్?
ఎస్, చాలా రోజుల నుంచి కూడా మన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశం మొత్తం కూడా సార్వత్రిక ఎన్నికల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందని చెప్పి 2019 ఎన్నికలతో చూస్తే మాత్రం ఒక 6 రోజులు, అప్పుడు 10వ తారీఖు, మార్చి 10వ తారీఖు నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడేమో మార్చి 16 ఇవాళ మనకు నోటిఫికేషన్ వచ్చింది. అయితే అది మే నెలలోనే కంప్లీట్ అయిపోయింది లాస్ట్ ఎలక్షన్స్లో రిజల్ట్ అంతా కూడా.
ఎస్
ఇప్పుడేమో జూన్ 4 వరకు కూడా మనకు 7 దశలుగా జరుగుతున్న పరిస్థితి. అయితే మనం చూస్తే ఇది 2 నెలలు సుదీర్ఘమైనటువంటి ప్రయాణం, ఎన్నికల ప్రయాణం అని చెప్పాలి.
ఎస్
ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, దాదాపు ఇన్ని రాష్ట్రాల్లో ఈ ప్రక్రియను కొనసాగించడం అనేది కూడా ఒక రికార్డ్ స్థాయిగా జరుగుతుందనే చెప్పాలి. అయితే ఈ
సార్, ఒక్క నిమిషం మీ మాట గడ్డ వచ్చాను. ఈరోజు నోటిఫికేషన్ వస్తే ఈ రోజు నుంచి ఎన్నికలు కూడా అమల్లో ఉన్నట్టే.
ఎస్,
ఏపీకి సంబంధించి ఏప్రిల్ 18వ తేదీ నోటిఫికేషన్ వస్తుంది. నామినేషన్లకు సంబంధించి ఏప్రిల్ 25 వరకు కూడా నామినేషన్స్ అనేవి గడువు ఏప్రిల్ 25 వరకు ఉంటుంది. ఆ తర్వాత 26 అనేది పరిశీలన, ముగింపు వచ్చి ఏప్రిల్ 29, ఆ తర్వాత పోలింగ్ వచ్చి మే 13వ తేదీ. మనం ఇలా చూసుకుంటే దాదాపు 60 రోజుల పాటు ఇదంతా కూడా ఎన్నికల తతంగం నడుస్తుంది, ఎలక్షన్ కూడా అమల్లో ఉంటుంది. ఆ తర్వాత జూన్ 4వ తేదీన రిజల్ట్స్ రావడం, దాదాపు ఇంకా అవతల ఒక 3 రోజుల వరకు కూడా ఎలక్షన్ కోడ్ ఉంటుంది. అంటే 90 రోజుల పాటు ఎలక్షన్ కోడ్ ఉంటుంది.
అవును, దాదాపు ఈ రెండు 2.5 నెలల కాలం పాటు దాదాపు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు కావచ్చు, దేశంలో జరగాల్సినవి, రాష్ట్రాల్లో జరగాల్సినటువంటి చాలా కార్యక్రమాలకు మాత్రం ఆటంకమనే చెప్పాలి.
ఇది చాలా లాంగ్ గ్యాప్ అనిపిస్తుంది సార్.
కానీ దీన్ని ఆ కోణంలోనే చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశంలో, భారతదేశం లాంటి ప్రజాస్వామ్య దేశంలో ఇంత పెద్ద ఎలక్షన్స్ని ఒక క్రతువులాగా జరుపుతుంటారు కాబట్టి ఖచ్చితంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రపంచ దేశాలన్నీ చూస్తుంటాయి. భారతదేశానికి నాయకత్వం ఎవరు వహిస్తారు, ఏ పార్టీ నాయకత్వం వహించబోతుంది, ఎలాంటి పాలసీలు వస్తాయన్నటువంటి మన దేశ ప్రజలే కాకుండా ప్రపంచంలోని అనేక దేశాలు, దేశాధినేతలు చూస్తుంటారు. కాబట్టి సక్రమమైన రీతిలో ఒక ఎగ్జాంపుల్గా ఈ ఎన్నికల ప్రక్రియ జరగాల్సింది మాత్రం వాస్తవం. అయితే ఇంతమంది దాదాపు మనం చూస్తే దాదాపు 87 కోట్ల మంది వరకు మనకు తెలిసి ఇచ్చినటువంటి ఓటర్లు ఇప్పుడు ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంది కాబట్టి 97 కోట్ల వరకు వినియోగించుకునే అవకాశం ఉంది కాబట్టి ఆషామాషి వ్యవహారం కాదు.
97 కోట్ల
అందుకే 7 విడతల్లో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. దీనికి ఎలక్షన్ సిబ్బంది రెడీ చేయాలి. అదేవిధంగా ఎన్నికలకు కావాల్సినటువంటి సరంజామా అంతా, సామాగ్రి అంతా ఏదైతే ఈవీఎంస్ ఉన్నాయో అవన్నీ సరఫరా చేయాల్సి ఉంటుంది. దానికన్నా ముఖ్యమైనటువంటిది భద్రత. భద్రత విషయంలో మనకున్నటువంటి సైన్యాన్ని కానీ, పారామిలిటరీ ఫోర్స్ కావచ్చు, మనకున్నటువంటి భద్రతా బలగాలన్నింటినీ కూడా తీసుకొచ్చి ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది కలగకుండా, ఎలాంటి అసౌకర్యం కానీ, శాంతి భద్రతల విఘాతం కానీ కలగకుండా ఎన్నికలు నిర్వహించాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్.
సార్, ఇక్కడ ఒక మీ మాట గడుస్తున్నాం. ప్రధానంగా ఇక్కడ లోగుట్టు ఏమై ఉంటుంది అంటారు? ఎందుకంటే ఇంత గ్యాప్, నాలుగో దశలో ఏపీ తెలంగాణలో ఒకేసారి పోలింగ్ జరుగుతుంది. అది కూడా ఏపీలో చూస్తే ఎన్డీఏ, ఇప్పుడు జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డాయి. ఇంకా బీజేపీ అక్కడ బలపడలేదు కాబట్టి ఆ టైం కావాల్సి వచ్చి ఆ ఇంపాక్ట్ ఏమన్నా ఈ డేట్స్ మీద పడిందా అనిపిస్తుందా?
అది కూడా అనుకోవచ్చు.
మీరేమంటారు?
ఎందుకంటే నాలుగో దశలో జరుపుతున్నారు అని అంటే ఖచ్చితంగా ఏదైతే కేంద్రంలో అధికారంలో ఉందో ఆ అధికారంలో ఏ పార్టీ అయినా, అది కాంగ్రెస్ కావచ్చు, అంటే ఎన్డీఏ కావచ్చు, యూపీఏ కావచ్చు, ఎన్నికలు జరిపించే క్రమంలో ఏమాత్రం అవకాశం ఉన్నా గెలుపు కోసం అన్ని బలాలను, అంటే అది ప్రభుత్వ పరంగా కావచ్చు, అన్ని అవకాశాలను ఉపయోగించుకుంటారు.
అన్ని అవకాశాలు.
అట్లాగే election commission కూడా మనం ఎంత చెప్పుకున్నా మనం తక్కువ చేసి చెప్పడం కాదు, కానీ ఎంతో కొంత రాజకీయ ప్రేరేపితంగా నడుస్తుందనేది మా విమర్శలు అయితే ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఒక పొత్తు పొడిచింది.
ఎస్,
అది కూడా ఏంటి, టీడీపీ, బీజేపీ, జనసేనతో కలిసినటువంటి ఈ మూడు పార్టీల కలయికతో ఏర్పడింది. అక్కడ ఇప్పటి వరకు జగన్ చాలా బలంగానే పాలన రాజకీయాన్ని సాగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ దఫా అక్కడ చెక్ పెట్టాలి. అదేవిధంగా సౌత్లో ఖచ్చితంగా ఎక్కువ స్థానాలు గెలుచుకోవాలి, 400 స్థానాలు మేము గెలుస్తామని బీజేపీ చెప్పిన నేపథ్యంలో ఇక్కడ బీజేపీ ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, అటు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ కీ ప్లేయర్ కాకపోయినప్పటికీ ఎంతో కొన్ని సీట్లు ఇక్కడ నుంచి గెలవాలి అనేటువంటి టార్గెట్ మాత్రం ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నేతలు పెట్టారు. ఆ క్రమంలో పొత్తు సాగింది. మీరు అన్నట్లు ఇప్పుడు అక్కడ ఆ పొత్తు బలపడ్డం ఒకటి, అక్కడ ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ వారు ఇది చేసుకోవడం ఒకటి. ఇప్పటిదాకా ఇంకా బీజేపీ నుంచి కానీ ఇటు టీడీపీ కానీ జనసేన కానీ పూర్తి స్థాయిలో తమ అభ్యర్థిని ఇంకా పూర్తిగా ప్రకటించిన పరిస్థితి లేదు.
అవునండి.
ఈ క్రమంలో అక్కడ ఉన్నటువంటి మంచి చెడులు బేరీజు వేసుకోవడం కానీ ఒక సమయం దొరికిందని మాత్రం చెప్పుకోవచ్చు. ఇంకోటి కూడా నువ్వు అన్నట్లు ఇప్పుడు అక్కడ నార్త్ ఇండియా తీసుకుంటే, అక్కడ దక్షిణాది రాష్ట్రాలు తీసుకుంటే అక్కడ రామ మందిర నిర్మాణం అనేది ఒక కీలకమైనటువంటి ఒక పాత్ర పోషిస్తున్నది అక్కడ ఓటర్ల ప్రభావితంలో. ఇటు సౌత్కి వచ్చేటప్పుడు అంత అంత ప్రభావం చూపించకపోవచ్చు, కానీ ఇక్కడ ఏ అవకాశాలు ప్రభావితం చూపిస్తాయో వాటికి అనుకూలంగా బీజేపీ సిద్ధపడడానికి కూడా ఇప్పుడు ఈ ఏపీ ఎలక్షన్స్ని కొంచెం గ్యాప్ జరిపిందేమో అని కూడా మనం అనుకోవచ్చు. అందులో ఏమాత్రం సందేహం అయితే మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం.
ఇంకొక ప్రధాన అంశం కూడా, ఇప్పుడు అభ్యర్థులకి ఎలక్షన్స్ అనగానే ఎవరైతే పోటీలో ఉంటారో వాళ్ళకి ఖర్చు, ఇటు కార్యకర్తలు కానీ ప్రతిరోజు ప్రచారాలు కానీ దీనికి సంబంధించి ఖర్చు పెట్టుకోవడం మొదలవుతుంది. అందులో గ్యాప్ ఎక్కువగా ఉంటే 60 రోజుల పాటు ఖర్చు పెట్టాలంటే అభ్యర్థి మీద కూడా భారం పెరుగుతుంది.
Yes, exactly. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ అన్నీ చాలా కాస్ట్లీగా మారిపోయినటువంటి పరిస్థితి. మనమే చెప్పుకుంటున్నాం, తెలంగాణలో మొన్న చాలా భారీ ఎత్తున ఖర్చు పెట్టిన సందర్భం, అంతకుముందు బై ఎలక్షన్ జరిగితే చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి రికార్డ్ స్థాయిలో వెళ్ళినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్ కూడా ఈసారి చాలా ఎక్కువ ఖర్చు చేస్తారు అభ్యర్థులు. అక్కడ పోటాపోటీగా అటు వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, ఇటు ఇప్పుడు కొత్తగా కూటమి ఏర్పడినటువంటి ఈ టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కానీ భారీ ఎత్తున అభ్యర్థుల గెలుపు కోసం ఖర్చు పెడతాయి పార్టీల పరంగా కానీ, వ్యక్తుల అభ్యర్థుల పరంగా కానీ అనేటువంటి ముందు నుంచే షెడ్యూల్ మనకు రాకముందు నుంచే ఆ ప్రయత్నాలు సాగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో ఇన్ని రోజుల పాటు ఈ గ్యాప్ వచ్చేసరికి ఖచ్చితంగా పార్టీలకు, అభ్యర్థులకు ఇది కొత్త తలనొప్పి తెచ్చిపెడుతుందని చెప్పాలి. ఎందుకంటే ప్రతిరోజు పార్టీ కార్యక్రమాలు నిర్వహించాలి. ప్రతి జెండా పట్టుకుని తిరిగే ప్రతి కార్యకర్త సాయంత్రం అయిన తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు కావచ్చు, మద్యం కావచ్చు, వాళ్ళు ఎదురు చూస్తుంటారు. ఇవన్నీ అభ్యర్థులకు, నిలబడే అభ్యర్థులకు మాత్రం కొత్త తలనొప్పి అని చెప్పాలి. పెద్ద ఎత్తున ఈ గ్యాప్ అంటే ఇంత గ్యాప్ రావడం ద్వారా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళ యొక్క ఒక రకం చెప్పాలంటే ఈ ఎన్నికల తర్వాత చాలామంది ఆర్థిక పరిస్థితులు, అభ్యర్థుల ఆర్థిక పరిస్థితులు కూడా తారుమారయ్యే పరిస్థితి ఉంటుందేమని మనం చెప్పుకోక తప్పదు. ఎందుకంటే గెలుపే లక్ష్యంగా డబ్బులు ఖర్చు పెడతారు. విచ్చలవిడిగా డబ్బు మద్యం మాత్రం ప్రవహించడం ఖాయం. ఈ క్రమంలో అభ్యర్థుల మీద పెద్ద ఎత్తున ఆర్థిక భారం పడే అవకాశం మాత్రం ఉందని చెప్పాలి.
ఇంకొక ప్రధాన అంశం పార్టీల గెలుపోవటంకు సంబంధించి కొన్ని సర్వేలు తాజాగా వస్తూనే ఉన్నాయి. సర్వేలు ఈ మధ్య వచ్చే సర్వేలు కూడా, అంటే ఈ టైం డిలే అవడం వల్ల సర్వేల మీద కూడా ఏమైనా ఇంపాక్ట్ ఉండే అవకాశాలు ఎంతవరకు ఉంటాయి అంటారు?
ఖచ్చితంగా ఈ సర్వేల విషయంలోకి వస్తే కూడా మనకు ఈ టైం గడిచే కొద్దీ రాజకీయ పార్టీలు వేసే ఎత్తులు కావచ్చు, వాటి వ్యూహ ప్రతివ్యూహాలు కావచ్చు, ఆర్థిక అంగబలాన్ని వాడే విషయంలో కావచ్చు, తర్వాత ఎక్కువగా మనం చూస్తాం కులం మతం లాంటి కార్డులు కూడా ఎక్కువ ఈ ఎలక్షన్స్లో సెంటిమెంట్ ఎక్కువ ప్రయోగిస్తుంటారు.
ఎస్,
ఆ సెంటిమెంట్లో వచ్చేటువంటి మార్పులు కావచ్చు, ఈ సర్వేల మీద కావచ్చు, గెలుపు మీద కూడా ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. మనం గమనించవచ్చు, కర్ణాటక ఎలక్షన్స్ తీసుకుంటే కర్ణాటక ఎలక్షన్స్ అయ్యేంత వరకు అసలు కాంగ్రెస్ ఎక్కడ కూడా సీన్లు లేదు తెలంగాణ రాష్ట్రం.
అవును,
కర్ణాటక ఎలక్షన్స్ అయ్యి ఫలితాల్లో కర్ణాటకలో కాంగ్రెస్ రావడంతో ఇక్కడ అప్పటి వరకు ముందున్నటువంటి బీజేపీ వెనక్కిపోయింది, కాంగ్రెస్ ఇక్కడికి ఫాస్ట్గా ముందుకు దూసుకొచ్చింది.
ఎస్
ఆ తర్వాత కూడా జరిగిన పరిణామాలు చూస్తే ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ వస్తుంది అని అనుకున్నారు, కానీ అధికారంలోకి వచ్చే అంత బలంగా ఉంది అనుకోలేదు. మళ్ళీ తక్కువ సీట్లతోనైనా ఇక్కడ బీఆర్ఎస్ అధికారంలో వస్తుంది అనుకుంటే ఏకంగా బీఆర్ఎస్ వెనకబడింది, కాంగ్రెస్ పుంజుకుంది. ఇట్లాంటి పరిణామాలు కూడా ఇప్పుడు జరిగే ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో ఇంత గ్యాప్లో ఏపీలో మనం తీసుకుంటే మెయిన్గా ఏపీలో అవకాశం ఉంది కాబట్టి ఏపీలో కూడా అలాంటి అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఎస్
ఎందుకంటే చాలామంది టికెట్ రాని వాళ్ళు ఇప్పుడు 178 సీట్లను వైఎస్ఆర్సీపీ ప్రకటించింది, అట్లాగే టీడీపీ కొన్ని చోట్ల సీట్లను ప్రకటించింది, ఇక కాంగ్రెస్ ప్రకటించాల్సి ఉంది, అదేవిధంగా బీజేపీ ప్రకటించాల్సిన స్థానాలు ఉన్నాయి. అక్కడ సీట్లు రాని వాళ్ళు కూడా అక్కడ బలమైన నాయకులు పక్క పార్టీలోకి జంప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దాంతో అక్కడ అప్పటి వరకు ఉన్న బలాబలాలు మారే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వ్యూహ ప్రతివ్యూహాలు కూడా
అంటే దాదాపు మే 25 నామినేషన్స్ ముగిసే అవకాశం ఉంది కాబట్టి అప్పటి వరకు పార్టీలో మార్పులు ఉంటాయి.
అప్పటి వరకు అంటే గట్టిగా చెప్పాలంటే చివరి రోజు ఓటు పడే రాత్రి వరకు కూడా ఓటు పడే రాత్రి వరకు కూడా చాలా వరకు ఉన్న పరిస్థితులు మారే అవకాశాలు ఉంటాయి.
మార్పులు ఉంటాయి. ఎస్,
అందులో ఈసారి హోరాహోరీగా తీసుకుంటున్న రెండు పార్టీలు అంటే అటు టీడీపీ కూటమి, బీజేపీ టీడీపీ జనసేన కూటమి కావచ్చు, ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి కాబట్టి అక్కడ రాజకీయాలు ఖచ్చితంగా ఒక్కరోజు ముందు కూడా మారిపోయే అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు.
అంటే ఓవరాల్గా మీరు అనే దాన్ని బట్టి చూస్తుంటే కూటమికి కొంత లబ్ధి చేకూరే అవకాశాలు అయితే కనిపిస్తుంది ఈ గ్యాప్ అనేది.
అంటే వారి వైపు నుండి చూస్తే మాత్రం ఏంటంటే మూడు పార్టీల మధ్య ఒక సమన్వయం కావాలి, నేతల మధ్య సమన్వయం కావాలి. అసంతృప్తులు అయితే ఎవరైతే టీడీపీ నుంచి ఆశించిన వాళ్ళకు టికెట్ ఉండకపోవచ్చు, ఇటు జనసేన నుండి ఆశించిన వాళ్ళకు జనసేన పోటీ చేసే చోట టీడీపీకి అభ్యర్థికి వచ్చి ఉండొచ్చు, అదేవిధంగా బీజేపీకి అనుకున్న చోట ఇంకో పార్టీకి రావచ్చు. వీళ్ళ మధ్యలో కోపతాపాలు ఉండొచ్చు, అసంతృప్తులు ఉండొచ్చు, వాటిని బుజ్జగించే అవకాశం దొరుకుతుంది.
ఎస్
వాళ్ళని ఆ పార్టీ ఇన్నర్ పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తిని కొంచెం వాళ్ళు సెటరేట్ చేసేటువంటి అవకాశం పార్టీ నేతలకు దొరుకుతుంది. ఈ కూటమి సమన్వయం కరెక్ట్గా ఉంటే, ఆ గ్యాప్ ఉంటే, ఆ గ్యాప్ని ఫిల్ చేసుకోగలిగితే గట్టిగా పోగలుగుతారు. మనం గత మహాకూటమి ఇక్కడ తెలంగాణలో 2014లో మహాకూటమిగా అటు కాంగ్రెస్, వామపక్షాలు, అదేవిధంగా ఇక్కడ టీడీపీ ఇవన్నీ కలిసి పోటీ చేసినాయి ఇక్కడ మహాకూటమి. కానీ వాళ్ళు లాస్ట్ మినిట్ వరకు తెలంగాణ జనసమితి ఇవన్నీ లాస్ట్ మినిట్ వరకు కూడా వాళ్ళ పొత్తు ఖరారు కాకపోవడం వల్ల ఇక్కడ చాలా నష్టం జరిగింది అనేటువంటి ఒక చర్చ కూడా జరిగింది.
ఎస్,
సేమ్ ఇట్లా ఈ కూటమిలో సరైనటువంటి లుకలుకలు తగ్గిపోవడం కానీ, వాళ్ళ ఎజెండా సరిగా తీసుకుపోయే సమయం లేకపోవడం కానీ, ఇట్లా సమయం లేకపోవడం అనేది కూడా ఒక పెద్ద అడ్డంకి. కానీ ఇప్పుడు ఈ కూటమి ఏర్పడిన తర్వాత ఇంత గ్యాప్ వస్తే వాళ్ళ పార్టీ ఇన్నర్ సమస్యలను పరిష్కరించుకోవచ్చు. అదేవిధంగా ప్రజల వద్దకు తమ అభిప్రాయాన్ని బలంగా, తమ మేనిఫెస్టోని బలంగా తీసుకుపోయే అవకాశం కూడా ఉంటుంది.
ఇదొక పాయింట్ అయితే, ఇంకొకటి ఇప్పటికే వైసీపీ అభ్యర్థులను ప్రకటించింది, వాళ్ళ రంగంలో వాళ్ళు ఇంకా ఎక్కువ ప్రజల్లోకి వెళ్ళే అవకాశం, ప్రచారం చేసుకునే అవకాశం కూడా వాళ్ళకు కూడా కలిసి వస్తుంది అనుకోవచ్చు.
వైకాపాకి ప్లస్ పాయింట్ ఎందుకంటే ముందుగానే అభ్యర్థులను ప్రకటించడం ద్వారా అభ్యర్థులు ప్రజల్లో ఉంటారు, చేతుల్లో ఉంటుంది.
దాదాపు 57 రోజులు చేతిలో ఉన్నాయి. ఎస్
వాళ్ళు ఎక్కడెక్కడ గ్యాప్ ఉన్నాయి, ఎక్కడెక్కడ అసంతృప్తి ఉంది, లేదా ఎక్కడెక్కడ ఈ 5 ఏళ్ల పాలనలో తాము ఏమైనా తప్పులు చేశామా, తాము ఏ వర్గాన్ని దూరం చేసుకున్నామని చెక్ చేసుకొని వాళ్ళని దగ్గర తీసుకొని సరి చేసుకునే అవకాశం వైకాపాకు ఉంటుంది.
ఎస్
అంటే ముందు ప్రకటించారు కాబట్టి అభ్యర్థుల్ని చాలా అగ్రెసివ్గా ప్రచారం చేసుకునే అవకాశం మాత్రం వీళ్ళకి కలుగుతుంది. మొత్తం మీద చూస్తే ఇటు రెండు పార్టీలకు ఈ రెండు లాభ నష్టాలు ఉన్నాయని చెప్పాలి.
ఎస్
ఒక రకంగా ఆలస్యంగా ఎన్నికలు జరిగినంతసేపు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అది అదేవిధంగా వీళ్ళు సమస్యలు, ఇన్నర్ సమస్యలు కానీ, పార్టీ ఇంటర్నల్ సమస్యలు కానీ, ప్రజల ఉండే సమస్యలు అంటే ఒక ఏరియాలో ఇంతవరకు వెళ్ళకపోవడం, ఒక ఏరియాలో ప్రజల్ని దూరం చేసుకోవడం జరిగిన సంఘటనలు ఏమైనా ఉంటే వాటన్నిటిని సెటరైట్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. అంటే రెండు ప్లస్ మైనస్ రెండు ఉంటాయి ఈ ఎక్కువ నిడివి ఎలక్షన్స్కి ఉండడం వల్ల.
రావడం వల్ల అంటే మొత్తానికి ఏపీలో అయితే ఆలస్యం మంచిదే అనిపిస్తుంది. మరి తెలంగాణ విషయానికి వచ్చేసరికి ఎలా ఉంటుందంటారు? అంటే తెలంగాణలో 17 ఎంపీ సీట్లకు సంబంధించి, అలాగే సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఒక ఎమ్మెల్యే స్థానానికి సంబంధించి ఎలా ఉండబోతుంది?
ఎస్, తెలంగాణలో కూడా సేమ్ ఇదే అప్లికబుల్ ఉంటుంది. మూడు పార్టీలకు, ఇటు బీజేపీ, అదేవిధంగా కాంగ్రెస్, ఒకవైపు బీఆర్ఎస్ పోటీ పడిచేస్తున్నాయి. అయితే ఇక్కడ ఎక్కువ అవకాశాలు మనకు ఉన్నటువంటి ఇప్పుడు సర్వేలను బట్టి కావచ్చు, గత ఎన్నికల్లో జరిగినటువంటి ఫలితాలను మనం చూస్తే కాంగ్రెస్ ఇక్కడ లీడ్ రోల్ పోషించే అవకాశం ఉంది. దాదాపు 64 మంది ఎమ్మెల్యేలు, ఒక సిపిఐ ఎమ్మెల్యేతో 65 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళకి ఈజీగానే అంటే ఎమ్మెల్యేలు ఉన్న చోట ఆ పార్లమెంట్ నియోజకవర్గం వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఆ ఎమ్మెల్యేలు ఈజీగా రీచ్ అవుతారు. ఇంతకుముందు పడ్డ ఓటింగ్ని మించి ఇంకెట్లా ఎక్కువ ఓటింగ్ ఎట్లా తెచ్చుకోవాలనేటువంటి ప్లాన్స్ తోటి కాంగ్రెస్ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్కి ఇది గ్యాప్ అనేది ఉపయోగపడుతుంది.
Yes
at the same time మనం అనుకున్న ఇంకొక మైనస్ పాయింట్ అంటే అభ్యర్థులకు ఖర్చు పెట్టే విషయంలో తప్పదు. పార్టీలు మాత్రం ఈ ఎన్నికల ఖర్చు పెట్టేది సేమ్ తెలంగాణ ఆంధ్రాలో అంతే. రెండోది బీజేపీ విషయానికి వస్తే బీజేపీ ఇప్పుడు ఏంటంటే బీజేపీ ఒక కొత్త ట్రెండ్లోకి వెళ్తున్నట్టు చూస్తుంది. చాలా దూకుడుగా పోతున్న పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. నిన్న కవిత అరెస్ట్ కావచ్చు, ఇవాళ బీఎస్పీ అధ్యక్షుడు పొత్తు పెట్టుకున్నారు బీఆర్ఎస్తో, ఆయన రాజీనామా చేయడం వెనుక బీజేపీ ఉందన్నటువంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో బీజేపీ కొత్తగా కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా, అంటే ప్రతిపక్ష పార్టీ మేమే ఇక రానున్న రోజులు అని చెప్పడానికి ఈ గ్యాప్ అవకాశం ఉంటుంది.
yes Kavitha arrest,
ఎక్కువ స్థానాలు గెలవడానికి ఇటు బీజేపీ కూడా ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే అటు ఆంధ్రాలో పొత్తు పెట్టుకుంది, ఇటు ఇక్కడ కూడా ఒక 4-5 స్థానాలు.
కవిత అరెస్టు బీజేపీకి ఏ విధంగా కలిసి వస్తుందని మీ అభిప్రాయం?
కవిత అరెస్ట్ విషయానికి వస్తే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే ఇన్ని రోజులు మనకు కవితది లిక్కర్ కేసు జరుగుతుంది తప్ప అరెస్ట్ కాలేదు.
అవును,
కాంగ్రెస్ కానీ ఇతర రాజకీయ పరిశీలకులు అనుకోవచ్చు, మీడియా సంస్థలే కావచ్చు, వచ్చినటువంటి ఏంటంటే బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య ఒక సంబంధం ఉంది, అందుకే కవిత ఇంతవరకు అరెస్ట్ అవటం లేదు, ఇది వీళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఒక ఒప్పందం అన్న రీతిలో చాలా ప్రచారం జరిగింది. ఇప్పుడు వీళ్ళకు మెయిన్ టార్గెట్ పార్లమెంట్ సీట్లు, 400 పార్లమెంట్ సీట్లు గెలవాలని బీజేపీ పెట్టుకుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏ అవకాశాన్ని వదులుకోదలుచుకోలేదు. రెండోది, మొన్న జరిగినట్టు ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పట్ల ఉన్నటువంటి వ్యతిరేకతను కాంగ్రెస్ క్యాష్ చేసుకుంది. కాంగ్రెస్ క్యాష్ చేసుకోవడం ద్వారానే అన్ని స్థానాలు గెలిచింది అన్నటువంటి ఒక ఒపీనియన్ బీజేపీ నేతల్లో కనబడుతుంది. ఆ వ్యతిరేకతను మేము క్యాష్ చేసుకోలేకపోయాము, ఆ కొద్దిపాటి వ్యతిరేకత వల్ల 8 స్థానాలు గెలిచాము. ఇది మొత్తం మనం ఉపయోగించుకోగలిగితే ఇక్కడ పార్టీ పెరగడంతో పాటు ఎంపీలు పెరుగుతారన్న ఉద్దేశం కనబడుతుంది. కాబట్టి ఆమెని అరెస్ట్ చేయించడం ద్వారా, అంటే మేము లేము దీని వెనకాల ఈడీ పనిచేసుకుపోతుందని చెప్పుకున్నప్పటికీ మనకు తెలిసిన విషయమే, పైన కేంద్రంలో పెద్ద తలకాయలు చెప్తే అది సంస్థలు పనిచేస్తున్న పరిస్థితి.
అంటే సార్ ప్రధానంగా అంటే కవితను అరెస్ట్ చేస్తే తప్ప తెలంగాణలో బీజేపీ గ్రాఫ్ పెరగదని అధిష్టానం భావించి నిర్ణయం తీసుకుందని అనిపిస్తుంది.
బీఆర్ఎస్తో నాకు సంబంధం లేదు అని ఎలా చెప్పాలి బీజేపీ? మంచి అవకాశం ఏంటంటే కవితను అరెస్ట్ చేయడం.
ఎస్,
చిన్న పిల్లవాడి నుంచి పైవాడికి మొదలు పెడితే బీజేపీ దీని వెనకాల ఉందని చెప్పే పరిస్థితి ఉంది. ఆమెను అరెస్ట్ చేయడం ద్వారా బీఆర్ఎస్కి బీజేపీకి సంబంధం లేదు, మేము ఇండివిజువల్గా ఉన్నాము, మేము ఇక్కడ ఎదుగుతున్నాము అనే ఒక సంకేతం వాళ్ళ పార్టీలో ఇవ్వడంతో పాటు ప్రజలకు ఇవ్వడం అనేది ఇక్కడ అవసరం బీజేపీ. కాబట్టి ఈ అరెస్ట్ను ఆ రకంగా బీజేపీ ఉపయోగించుకొని ఎదగడానికి దీన్ని ఉపయోగించుకుంటారనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది అరెస్ట్ని బీజేపీ వ్యూహాత్మకంగా ఉపయోగించుకోవడం అని చెప్పొచ్చు.
మనం ఇంకొక విషయం కూడా ఆలోచిస్తే దాదాపు ఈడీ కేసులు ఏదైతే పెట్టిందో ఎవరైతే బాధితులున్నారో వీళ్ళందరూ 95% మంది కూడా దాదాపు 95% ప్రతిపక్ష పార్టీకి చెందిన నాయకులే ఉన్నారు. మరి అలా చూసినప్పుడు బీఆర్ఎస్ మీద ఇది ఒక కక్ష సాధింపని ప్రజలకు వెళ్ళే ప్రయత్నం చేస్తుంది కదా బీఆర్ఎస్, కొంతవరకు బీఆర్ఎస్ కూడా అది ఒక ప్లస్ పాయింట్ అవుతుంది.
అంటే ఎస్, ఎగ్జాక్ట్లీ. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బీజేపీ ఎందుకు ఈ ధైర్యం చేసింది అని అంటే, ఒకటి అధికారంలో రావడానికి ఏ అవకాశం ఉన్నా బీజేపీ దేశంలో ప్రతి రాష్ట్రంలో ఎలాంటి అవకాశం ఉన్నా వదులుకోకుండా ఆ అధికారాన్ని చేజిక్కించుకోవడానికి తన యొక్క వ్యూహాలన్నీ అమలు చేస్తుంది. అది మనం చాలా రాష్ట్రాలు చూసాం. ఇక్కడ కూడా కవిత విషయంలో కక్ష సాధింపు చర్యకు దిగుతున్నామనేటువంటి అభిప్రాయం రాదు అన్నటువంటి ఆలోచనలో బీజేపీ ఉంది. ఎందుకంటే గత ఎలక్షన్స్లో బీఆర్ఎస్ వెనకబడినటువంటి పరిస్థితి ఉంది, బీఆర్ఎస్ మీద ఒక వ్యతిరేకత కనబడింది. కాబట్టి ఆ వ్యతిరేకత వల్ల తమకేం కాదు అనేటువంటి భావనలో బీజేపీ ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఆమెను అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే అది మనీ లాండరింగ్ అంశము, రెండోది లిక్కర్ కేసుకు సంబంధించింది. ఇది ఏమాత్రం ప్రజల్లో ఒక మంచి అభిప్రాయాన్ని ఆమె మీద కలిగించదు, బీఆర్ఎస్ పార్టీ మీద కలిగించదు. కాబట్టి దీని ద్వారా ఈ అరెస్ట్ చేయడం ద్వారా తమకు లాభము, బీఆర్ఎస్కి మాకు ఏ సంబంధం లేదు అని చెప్పే ఒక ప్రయత్నాన్ని మాత్రం బీజేపీ దీని ద్వారా చేస్తుందని చెప్పాలి. ఇది ఏ రకంగానూ బీఆర్ఎస్కి ఉపయోగపడదు అనేటువంటి భావం అయితే బీజేపీలో ఉంది. కాబట్టి ఇటు ఇంత దాకా వచ్చిందని మనం అనుకోవచ్చు.
దాదాపు ఈ 60 రోజుల కాలంలో కాంగ్రెస్ పార్టీ అంతే స్పీడ్తో ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయా? మళ్ళీ తిరిగి ఎంపీ ఎన్నికల్లో కూడా అదే జోష్ ఉంటుందంటారా తెలంగాణలో?
తప్పకుండా, ఎందుకంటే వాళ్ళకు బోనస్సే. ఇప్పుడు అధికారంలోకి దాదాపు ఎలక్షన్స్ స్టార్ట్ అయ్యే ముందు, అంటే అసెంబ్లీ ఎన్నికలు స్టార్ట్ అయ్యే ముందు బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు కూడా సమాన స్థాయిలో సీట్లు వస్తాయి, హంగ్ ఏర్పడుతుందేమో అన్నటువంటి పరిస్థితుల్లో ఏకంగా వాళ్ళ మ్యాజిక్ ఫిగర్ దాటి అధికారంలోకి వచ్చారు.
ఎస్
ఇప్పుడు వాళ్ళ చేతుల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు, అధికారం ఉంది, బలం ఉంది, టైం ఉంది. ఇప్పుడు ఈ టైంలో కూడా ఎంతవరకు బీఆర్ఎస్ని డ్యామేజ్ చేయగలుగుతుందో అంతవరకు డ్యామేజ్ చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తాడు. ఇప్పటికే మనం చూస్తున్నాం, చాలామంది సిట్టింగ్ ఎంపీలు వెళ్తున్నారు, ఎమ్మెల్యేలు వెళ్ళి కలుస్తున్నారు, కింది క్యాడర్ని అనేక మందిని పార్టీలో చేర్చుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కొద్దిమంది టీఆర్ఎస్ బీఆర్ఎస్కు సంబంధించినటువంటి అగ్రెసివ్ కార్యకర్తల మీద ల్యాండ్ కేసులు కానీ అవి కానీ అవుతున్నాయి. ఒక రకంగా ఈ టైం గ్యాప్ని ఇంకా బలంగా సీట్లు ఒక 10, 11 సీట్ల వరకు గెలవాలని టార్గెట్గా పెట్టుకున్నారు. ఈ 17 సీట్లలో హైదరాబాద్కి వదిలేస్తే ఎంఐఎం కానీ, ఇంకా ఇప్పుడు బీజేపీ కూడా ఒక గట్టి అభ్యర్థిని పెట్టింది, ఎట్లా ఉంటుందో చూడాలి. ఆ 16 సీట్లలో కూడా దాదాపు 10, 11 సీట్లు గెలవాలనేది రేవంత్ రెడ్డి టార్గెట్ పెట్టుకోడు. రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు తను ఈ ఎంపీలను ఎక్కువగా గెలిపిస్తే ముఖ్యమంత్రి పీఠం మీద తాను బలంగా కూర్చోవడమే కాకుండా పార్టీలో తాను తిరుగులేని నేతనని చెప్పి ఒక సంకేతం ఇవ్వగలుగుతాడు. అట్ the same time ఢిల్లీలో ఆయన పరపతి పెరుగుతుంది.
ఎస్
పార్టీలో ఇప్పుడు ఎవరైతే తనకు వ్యతిరేకంగా గలం విప్పే నాయకులు ఉంటారో వాళ్ళ నోర్లన్నీ మూయించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏమాత్రం రేవంత్ రెడ్డి ఈ అవకాశాన్ని వదులుకోడు, అంతే దూకుడుగా వెళ్తాడని మాత్రం మనం చెప్పొచ్చు.
చూద్దాం సార్ ఎలా జరుగుతుంది ఏంటనేది. మొత్తానికైతే సమయం లేదు మిత్రమా కాదు, సమయం ఉంది, 60 రోజుల సమయం ఉంది దాదాపు. ఈ సమయాన్ని తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా ఏపీ తెలంగాణలో ఎలా వాడుకుంటాయో వివిధ పార్టీలు గెలుపు కోసం అనేది వేచి చూద్దాం.